తోటపల్లి వాగులో వ్యక్తి గల్లంతు కావడంతో పోలీసులు గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం తోటపల్లి గ్రామానికి చెందిన లక్ష్మణ్ చేపల వేట కోసం వాగు వద్దకు వెళ్లడం జరిగిందన్నారు. చేపలు పడుతున్న సమయంలో వాగు ప్రవాహానికి లక్ష్మణ్ కొట్టుకుపోవడం జరిగిందన్నారు. వెంటనే గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సిద్దిపేట సిపి అనురాధ ఆదేశాల మేరకు సిద్దిపేట రూరల్ సిఐ శ్రీనివాస్ నేతృత్వంలో గజయితాలు లక్ష్మణ్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఉదయం నుండి రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించిన లక్ష్మణ్ ఆనవాళ్లు దొరకలేదన్నారు. వర్షం పడితే మరింతగా ఇబ్బందులు తలెత్తే అవకాశం లేకపోలేదు. లక్ష్మణ్ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని సీఐ వెల్లడించారు. వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా చేపల వేటకు వెళ్లవద్దని పోలీసులు సూచించారు. రెస్క్యూ ఆపరేషన్లో బెజ్జంకి ఎస్ఐ కృష్ణారెడ్డి, పోలీస్ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.